Welcome back to Lakshmiramaneeyam. మన భీమవరంలో gollalakoderuలో ఉన్నటువంటి సంజన ఎస్టేట్స్లో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మూడవ కార్తీక సోమవారం రోజున అఖండ దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సంజన ఎస్టేట్స్లో ఉన్న కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరం కూడా ఏ విధంగా ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వర్తించామో ఈ వీడియో ద్వారా తెలపాలనుకుంటున్నాం. మధ్యాహ్నమే వచ్చేసి కమిటీలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఈ విధంగా రంగవల్లులు దిద్దారు. కొంతమంది ఏమో పులిహోర ప్యాకెట్లని ప్యాకింగ్ చేయటం మొదలుపెట్టారు. ఇంకొంతమంది దీపాలు మొత్తం అన్ని దీపోత్సవ కార్యక్రమంలో దీపాలు కూడా అన్నీ మొత్తము ఒత్తి నూనె అన్నీ వేసి వాళ్ళు సెట్ చేస్తున్నారు. అదేవిధంగా సాయంత్రం దీపోత్సవానికి 1300 మంది పైనే వస్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరికి కూడాను ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, విభూది, కర్పూరం, అగరబత్తీలు, అరటి పండ్లు, ఆకు, ఒక్క, ఒక పెద్ద మూకుడు, దాంట్లో అఖండ ఒత్తి, అది మొత్తం 10,000 ఒక్క ఒత్తి అనమాట. ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేశాము. ఎంతో మహోన్నతమైన అఖండ దీపోత్సవ కార్యక్రమానికి కేంద్ర భారీ పరిశ్రమలు మరియు ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి మన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు కూడా రావడం జరిగింది. ఇక్కడ స్టేజ్ మీద ఏర్పాటు చేసిన శివలింగం ముందు ఒక స్ఫటికలింగాన్ని పెట్టి ఆ స్ఫటికలింగానికి నమక చమకాలతో కూడిన రుద్రాభిషేకం, పంచామృతాలు, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకాన్ని అయితే పూర్తి చేశారు. తదనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించారు. ముందుగా ఆచమనం తీసుకొని ఓం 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 అంటూ ప్రాణాయామం చేసి తరువాత మన గోత్రనామాలు చెప్పుకుంటూ సంకల్పం చేసుకొని కలశారాధన చేశాం.
మరోసారి చెయ్యి కడుక్కోండి అందరూ కూడా. ఓం శ్రీ మహాగౌ ఓం మాధవాయ స్వాహ. వెంకటేశ్వరరాజు నామధేయః ధర్మపత్రే సమేతః శ్రీమాన్ శ్రీమతే కౌండిన్యసగోత్రవతే రాధా నామదేవతే సౌభాగ్యవత్యాః శ్రీమాన్ శ్రీమతః వసిష్ఠసగోత్రః వసంతకుమార్ నామధేయః.
తర్వాత వచ్చిన భక్తులందరూ కూడాను దీపారాధన చేశారు. ఇక సమయం ఆసన్నమైంది. స్వామివారి అఖండ దీపోత్సవానికి అందరూ కూడాను omnamahshivaya omnamahshivaya అంటూ దీపాన్ని అయితే వెలిగించారు. ఈ దీపాన్ని పార్వతీ పరమేశ్వరులుగా భావించి షోడశోపచార పూజనైతే చేశారు.
వెలిగించండి, వెలిగించండి బాబు, వెలిగించండి,
ఒక్కసారిగా అందరూ దీపాలు వెలిగించగానే కరెంట్ అయితే ఆఫ్ చేశారు. చూడండి వ్యూ ఎంత బాగుందో. సంజన ఎస్టేట్స్లో ఉన్న మగవాళ్ళందరూ కూడాను మేము ఇక్కడ ఒక శివలింగాన్ని ఆకారాన్ని ఏర్పాటు చేసి చుట్టూత ప్రమిదలైతే ఏర్పాటు చేసాము. ఇవన్నీ కూడా ఈ జెంట్స్ అందరూ కూడాను వెలిగించారు. అందరికీ ప్రతి ఒక్కరికి అవకాశం కలిగిందండి దీపారాధన చేసుకోవడానికి. అసలు ఈ దీపోత్సవానికి ముందు ముఖ్యంగా చెప్పాల్సింది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి ఎంత బాగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నారు మైక్లో, ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, మీ పవిటి కొంగులు జాగ్రత్త, జుట్టు జాగ్రత్త, చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెప్తూ వస్తున్నారు. ఈ దీపాన్ని పార్వతీ పరమేశ్వరులుగా భావించి అష్టోత్తర శతనామావళి చదువుతూ అక్షింతలు, పసుపు, గంధం, ఇంకా విభూతితో పూలతో మేమైతే పూజ చేశాము. తదనంతరం ఈ దీపానికే ధూపాన్ని, నైవేద్యాన్ని చూపించాం.
ఓం త్రిలోకేశాయ నమః. ఓం క్షమాప్రియాయ నమః. ఓం కపాలి.
ఈ శివలింగాన్ని మేమంతా ఎంతో సుందరంగా అలంకరించాము. ఇది అలంకరించినప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా దీపాల కాంతుల్లో ఇంకా అందంగా అనిపించింది. ఈ ప్రాంగణం అంతా కూడా ఎటు చూసిన అఖండ దీపోత్సవంతో ఎంత కన్నుల విందుగా ఉందో. చివరిగా శంఖానాదంతో మంగళ వాయిద్యాల మధ్య స్వామివారికి అయితే హారతి ఇవ్వడం జరిగింది. తదనంతరం స్వామివారికి సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకొని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరాయ పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అని ఆ ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి అని అంటూ స్వామివారి పూజను పూర్తి చేసేసుకున్నాం. ఇదండి మా సంజన ఎస్టేట్స్లో మేము జరుపుకున్న కార్తీక మాసంలో Akanda Deepotsavam. మీ అందరికి కూడా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.